అందరికీ నమస్తే. ఈరోజు మన వేదమంత్రము ఓం చిత్ర ఇద్రాజా రాజాకా ఇదన్యకే యకే సరస్వతీ మను పర్జన్య ఇవ తద్నద్దివృష్ట్యా సహస్రమయుతాధధ. ఋగ్వేదంలో ఈ మంత్రం ఉన్నది. అందరం కూడా భావార్థాన్ని, పరమేశ్వరుని యొక్క వేద సందేశాన్ని అందరం తెలుసుకుందాం. ఓ సోదరులారా, ఈ ప్రపంచములో చిత్ర దేవుడు ఒక్కడే రాజు. ఆ చిత్రదేవుడే పరమ పూజనీయ పరమేశ్వరుడు. ఈ ప్రపంచానికి రాజు అనేవాడు పరమేశ్వరుడు. అంటే దేవుడే రాజంట మొత్తం విశ్వానికి అంతటికి. ఆయనే పరమ పూజనీయుడంట ఆ పరమేశ్వరుడు. తన విలక్షణమైనటువంటి శక్తి ద్వారా అనంత ప్రకారముల ఐశ్వర్యములను జగత్తులో అనవతరము వర్షించుచుండును. ఆ రాజు ఏం చేస్తున్నాడు? తన విలక్షణమైనటువంటి శక్తి అంట, చాలా విలక్షణమైన శక్తి పరమేశ్వరునిది. దాని ద్వారా అనంత ప్రకారములుగా, అనంతము లెక్కలేనన్ని అనంత ప్రకారములుగా ఐశ్వర్యములను జగత్తులో అనవతరము వర్షించుచుండును. ఐశ్వర్యాలు నిరంతరం వర్షిస్తున్నాయంట ఈ జగత్తులో. ఎట్లా చేస్తున్నాడు? తన విలక్షణమైన శక్తితో. కావున అతడు ఒక్కడే సత్యమైనటువంటి రాజు. ప్రపంచములో ఏదో ఒక విధమున కొలదియో గొప్పయో ఐశ్వర్యమును కూడబెట్టి దానిని ప్రజలకిచ్చుచు రాజు మహారాజు అను శబ్దముచే పిలువబడువారు ఐశ్వర్యవంతులైనటువంటి వారు మహా ఐశ్వర్యవంతుడైనటువంటి పరమాత్మ ముందు లెక్కలోని వారా. అయితే ఇక్కడ ఈ యొక్క పరమేశ్వరుని యొక్క ఐశ్వర్యం ముందర ఈ మన రాజు మహారాజు గొప్ప గొప్ప ధనవంతులంతా ఉన్నారు కదా, వీళ్ళందరూ పరమేశ్వరుని యొక్క ఐశ్వర్యం ముందు ఏదైనా పనికొస్తుందా, లెక్కలోకి వస్తుందా? భగవంతుని ఐశ్వర్యములో అత్యంత అల్పమగు అంశము అయినను వీరు పొందలేరు. అయితే ఇక్కడ ఈ యొక్క ఎవరైతే ఈ ధనవంతులని అనిపించుకుంటున్నారో రాజులని, వాళ్ళు భగవంతుని యొక్క ఐశ్వర్యములో చిన్న స్వల్పమైనటువంటి అంశమును కూడా వాళ్ళు పొందలేరంట. అంత అనంతమైన ఐశ్వర్యం పరమేశ్వరునిది.
ప్రభువు యొక్క ఐశ్వర్య వర్షం వలన ప్రవహించు నది నుండి కొంచెము ఇతరుల కంటే అధికమగు ఐశ్వర్యరూప జలమును గ్రహించి రాజులుగా తయారవుచున్నారు. అయితే ఇక్కడ పరమేశ్వరుని నుండి వచ్చేటటువంటి ఐశ్వర్య వర్షం వలన, ఆ వర్షం వలన ప్రవహించే నది దాంట్లో కొంచెం తీసుకొని రాజులుగా చలామణవుతున్నారంట. అనంతమైనటువంటి ధనమును వర్షించు ఆ భగవంతుని ఎదుట వీరు క్షుద్రాతి క్షుద్ర ధనవంతులు. చాలా క్షుద్రమైనటువంటి ధనం అంట మన ధనమంతా. అయితే ఇక్కడ ఎవరెవరు ధనము పెద్ద, మేము కోటీశ్వరులము, మేము రాజులము అనుకుంటున్నారో అది పరమేశ్వరుని ధనములో క్షుద్రమైనటువంటిది. ఈ ప్రపంచములో నాకు నానా ప్రకారములుగా ఐశ్వర్యమును ఇచ్చు వానిని గూర్చి ఆలోచించుచున్నాను. నాకు ఈ జ్ఞానమును, తపమును, బలమును, ధనమును, విలక్షణమైనటువంటి ఐశ్వర్యములను ఇచ్చు వారిని ఆయా ఐశ్వర్యములు గల ధనవంతులుగా తలంచి తిని. కానీ నాకు మహా ఐశ్వర్య వృష్టి అనుభవమునకు వచ్చిన తర్వాత దీనిని వర్షించు చిత్ర ప్రభు దర్శనమైన తర్వాత ఆ చిత్ర ప్రభువునే దివ్య మహాదాతగా స్తుతించుచు గానము చేయుచున్నాను. అయితే నాకు ఈ యొక్క లోకములో ఉన్నటువంటి ధనవంతులే పెద్ద కోటీశ్వరులే, వీళ్ళే గొప్ప అని అనుకుంటున్నాను. కానీ వీటికంటే గొప్ప ఐశ్వర్యవంతుడు, అనంతమైన ఐశ్వర్యవంతుడు పరమేశ్వరుడని తెలిసిన తర్వాత ఇక నేను ఆ పరమేశ్వరునే స్తుతించుచున్నాను, గానము చేయుచున్నాను. ఎందుకు? అతనికి మించిన ఐశ్వర్యవంతుడు లేడు కాబట్టి. కావున ఆ చిత్రమైనటువంటి ప్రభువే ప్రపంచములో నిజమైనటువంటి రాజు. ఆ యొక్క పరమేశ్వరుడే నిజమైనటువంటి రాజు అని చెప్పి ఆయన ఐశ్వర్యములో ఈ రాజుల ఐశ్వర్యం ఎంత అని ఈ యొక్క మంత్రము ద్వారా పరమేశ్వరుడు తన ఐశ్వర్యమును గురించి చెప్తున్నాడు. ఒరే మీరు మూర్ఖులారా, మీరు మీ ఐశ్వర్యం గొప్పదనుకోకండి, అది నేనిచ్చినటువంటి ఐశ్వర్యం. నా వర్షము చేత నేను ఐశ్వర్య వర్షమును కురిపిస్తే రోని నీళ్లు తీసుకొని రోంత ఐశ్వర్యం తీసుకొని ఇదే గొప్ప అనుకోకండి, నా ఐశ్వర్యం అంత అనంతమైన ఐశ్వర్యము అని పరమేశ్వరుడే తన యొక్క ఐశ్వర్యమును గురించి ఇక్కడ మానవులకు సందేశం ఇస్తున్నాడు. ఎందుకు ఇస్తున్నాడంటే ఎక్కడ మనము అహంకారంతో ఈ యొక్క పరమేశ్వరునికి దూరం అవుతామో ఏమో అని ఆ ఐశ్వర్యం ఉందని చెప్పి ఆయన దయామయుడు కాబట్టి ఆ విధంగా తెలియజేస్తున్నాడు. మనలో అహంకారం రాకుండా ఆయన ఈ మంత్రాలను ఉపదేశం చేస్తున్నాడు.
కావున ప్రతి ఒక్కరు కూడా తమ ఐశ్వర్యమును గొప్పదనుకోకండి, అది ప్రభువు నుంచి వచ్చినటువంటి ఐశ్వర్యమని భావించండి. ఆ ప్రభువులో కొంచెం మనం ఐశ్వర్యవంతులం అంతే, క్షుద్రం అది. పరమాత్మ అనంతమైనటువంటి ఐశ్వర్యవంతుడని అందరూ గుర్తుపెట్టుకొని ఆ పరమేశ్వరుని రోజు స్తుతిస్తూ గానం చేయాలని ఈ మంత్రం ద్వారా ఉపదేశం చేస్తున్నాడు. అందరూ కూడా ఆ విధంగా ఈ వేదార్థాలను తెలుసుకొని ఆ విధంగా మనము అనుసరిస్తే మనకు మంచి శుభదాయకమవుతుందని తెలియజేస్తూ నమస్కారము. ఓం తత్ సత్. ఆఫ్ చేయి. ఇంతకుముందు చెప్పినా కదా, మళ్ళీ అట్లనే ఎందుకు?